గా చేయడానికి, ధైర్యపరచడానికి అతడు మరలా పునరుత్థానుడయ్యాడు, మరలా తిరిగి లేచాడు. చనిపోయి తిరిగి లేచిన దేవుడు ఈ లోకములో ఎవరైనా ఉన్నారా అంటే అతడు ఒక్కడే, యేసు ప్రభు ఒక్కడే. యేసుక్రీస్తుని నమ్మండి, పరలోక రాజ్యం వెళ్ళండి. పరలోక రాజ్యం వెళ్ళాలంటే యేసునే నమ్మాలి. యేసుని నమ్మకుండా ఆ మోక్షానికి, పరలోక రాజ్యానికి వెళ్ళిపోవాలని ఈ లోకంలో ఎన్ని నీవు చేసినా, ఎన్ని రూపాలు మార్చినా నీవు మాత్రం పరలోక రాజ్యానికి వెళ్ళలేవు. పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే నమ్మేది ఏవేవో కాదు, యేసు ప్రభుని నమ్మాలి. యేసు ప్రభుని నమ్మితే, విశ్వసిస్తే చాలు, రక్షణ పొందుకున్న వారికి మాత్రమే పరలోక రాజ్యంలో చోటుందని ఈ రోజు తెలియకుండా నీవు ఒకవేళ ఉన్నావేమో ప్రియమైన వారులారా, మరి తెలుసుకోవాలని ఈ వార్తను అంగీకరించి దేవాది దేవుని నమ్ముకొని, అసలు సిసలైన దేవుని నమ్ముకొని, మంచి రూటు అనగా మంచి మార్గాన్ని నువ్వు తెలుసుకోవాలని మాత్రమే. ఆ మార్గం ఏదో కాదు, యేసుక్రీస్తు. యేసుక్రీస్తును నమ్మిన వారికి తెలుస్తుంది. మీరు కూడా నమ్మమని మేము కోరుతున్నాం. నేనే సత్యం, జీవం, మార్గమునై ఉన్నానన్న యేసుక్రీస్తు మార్గములో నడవమని, ఆయన మార్గములో నడిస్తేనే పాపానికి విముక్తి ఉందని, పాపము తొలగిపోతుందని, పాపము కడగబడుతుందని, మోక్షము చేరతావని, పరలోకం చేరతావని మేము తెలియపరుస్తున్నాం. ఒకవేళ నమ్మకపోతే ఏమవుతుందంటే చివరిలో ఒక మాట, నరకానికి వెళ్ళిపోతావు, నరకానికి వెళ్ళిపోతావు. నరకానికి వెళ్లకుండా చేసేదే యేసుక్రీస్తు మార్గము. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా తండ్రి, గొప్ప దేవుడా, ఈ సమయంలో మేము చెప్పిన వార్త వర్తమానాన్ని ప్రభా, సువార్తని ప్రభా, విన్న ప్రతి బిడ్డని దీవించండి. మనోనేత్రాలు తెరవండి. ఒక్కరైనా రక్షించబడడానికి అవకాశం దయచేయండి. ఈ గ్రామంలో చీకటి శక్తులు, అంధకార శక్తులు, దయ్యపు శక్తులు ప్రభా దూరపరచండి ప్రభా. నీ నామాన్ని ప్రభా, నీ పరిశుద్ధతని ప్రభా ఈ గ్రామంలో గ్రామ బిడ్డలకి దయచేయండి. మాతో ఉన్న వారందరికీ మాకును తోడుగా ఉంటారని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. బలో యేసుక్రీస్తు మహారాజుకే, పాపుల రక్షకుడికే. నమ్మాలి, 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 నమ్మాలి. నీ పాపం పోవాలంటే, నీకు రక్షణ కావాలంటే, నీకు మోక్షం కావాలంటే బలో యేసుక్రీస్తు మహారాజుకే.